నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ తాజాగా JEE Main two thousand twenty six session one ఫలితాల్లో వరంగల్ రెజొనెన్స్కి చెందిన పదమూడు మంది విద్యార్థులు తొంభై తొమ్మిది కంటే ఎక్కువ పర్సంటేజ్, అరవై తొమ్మిది మంది విద్యార్థులు తొంభై ఐదు కంటే ఎక్కువ పర్సంటేజ్ మరియు నూట నలభై ఒక్క మంది విద్యార్థులు తొంభై కంటే ఎక్కువ స్కోర్ సాధించి ఎప్పటిలాగే రెజొనెన్స్ సత్తా చాటారు. B Saketh Reddy ninety nine point ninety three percentage, S Naga Chaitanya ninety nine point seventy eight percentage, P Karthikeya ninety nine point seventy six percentage, A Ritika ninety nine point seventy three percentage, M Sai Kaushik ninety nine point seventy percentage, J Harshit ninety nine point sixty eight percentage, Y Satvika ninety nine point sixty five percentage, M D Ashar Iqbal ninety nine point thirty six percentage, R Jayan ninety nine point thirty four percentage, C H Sai Varshith ninety nine point twenty one percentage, G Vardhini ninety nine point eighteen percentage, S Akshar ninety nine point fifteen percentage, M Satvik Reddy ninety nine point two percent సాధించారు. వీరే కాకుండా చాలా మంది రెజొనెన్స్ వరంగల్ విద్యార్థులు జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్ష అర్హత పొందడానికి అవసరమైన పర్సెంట్తో పాటు ప్రతిష్టాత్మక ఎన్ఐటీలలో సీట్లు సాధించడానికి కావాల్సిన పర్సెంట్ సాధించారని రెజొనెన్స్ వరంగల్ విద్యా సంస్థల చైర్మన్ శ్రీ లెక్కల రాజిరెడ్డి గారు తెలియజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అభినందన సభలో అత్యుత్తమ పర్సెంట్ సాధించిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులను రెజొనెన్స్ యాజమాన్యం ఘనంగా సత్కరించారు. చైర్మన్ శ్రీ లెక్కల రాజిరెడ్డి మాట్లాడుతూ, ఈ ఘన విజయం వెనుక తమ విద్యార్థుల నిరంతర కృషి, తల్లిదండ్రుల ప్రోత్సాహం మరియు తమ ఫ్యాకల్టీ బోధన సామర్థ్యం మరియు విద్యార్థుల పట్ల శ్రద్ధ దాగి ఉన్నాయని అభిప్రాయపడ్డారు. అత్యధిక పర్సెంట్ సాధించిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు మాట్లాడుతూ, రెజొనెన్స్ యాజమాన్యం మరియు ఫ్యాకల్టీ అహర్నిశలు తమ వెంటుండి తమ కోసం శ్రమించి తాము విజయం సాధించేలా ప్రోత్సహించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రెజొనెన్స్ వరంగల్ చైర్మన్ శ్రీ లెక్కల రాజిరెడ్డి, డైరెక్టర్స్ శ్రీ లెక్కల మహేందర్ రెడ్డి, శ్రీ మాదిరెడ్డి దేవేందర్ రెడ్డి, సిఏఓ శ్రీమతి లెక్కల రమ్యరాజ్ రెడ్డి, అకాడమిక్ డీన్ బిఎస్ గోపాలరావు, కళాశాల ప్రిన్సిపల్స్ మరియు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
బ్రాంచ్ నందు నైన్త్ జేఈ మెయిన్స్లో రెజొనెన్స్ కళాశాల రిజల్ట్స్ వచ్చిన నేపథ్యంలో ఈ మా కళాశాల నుండి తొంభై తొమ్మిది నైంటీ నైన్ పర్సెంటేజ్ పైన పదమూడు మంది అర్హత సాధించారు. అరవై ఐదు మంది నైంటీ ఫైవ్ ఎబో పర్సెంటేజ్ సాధించారు. నూట నలభై ఒక్క మంది నైంటీ పర్సెంట్ ఎబో పర్సెంటేజ్ సాధించారు. ఈ వరంగల్ కళా వరంగల్ను వరంగల్లో రిజోనెన్స్ కళాశాల స్థాపించి ఎన్నో విజయాలను సాధించి పిల్లలందరూ కూడా మంచి బాటలో పయనింపజేసి వాళ్ళకి మంచి విద్యను అందించి కార్పొరేట్ వరంగల్కు వరంగల్లోనే మెజారిటీగా వరంగల్లోనే అత్యుత్తమ కాలేజీగా తీర్చిదిద్దడం జరిగింది. పిల్లలందరి భవిష్యత్ దృష్ట్యా మంచి ఫ్యాకల్టీ, మంచి లెక్చరర్సు అందరితో క్లా క్లాసెస్ కూడా చెప్పించడం జరిగింది. ఈ నేషనల్ లెవెల్లో టాలెంట్ టెస్ట్కు వరంగల్లోనే ఒక మంచి రిజల్ట్ రావడం వల్ల మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం. చాలామంది విద్యార్థులు రేపు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేందుకు మా వంతు కృషి చేస్తున్నాం. కార్పొరేట్ హైదరాబాద్ లెవెల్లో వరంగల్లో కూడా ఇట్లాంటి రిజల్ట్స్ ఎన్నో రకాలుగా మేము ముందంజలో ఉండి వారికి పోటీగా మేము వరంగల్లో ఈరోజు రిజల్ట్స్ సాధించాం. దానికి మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. రిజోనెన్స్ కళాశాల వరంగల్ వరంగల్లో చాలామంది పిల్లలు ఇంకా రకరకాలుగా రేపు నీట్ ఎగ్జామ్లో కానీ, జేఈ అడ్వాన్స్ అడ్వాన్స్ ఎగ్జామ్లో కానీ ముందంజలో ఉంటారని మేము ఆశిస్తూ, ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా, విద్యార్థిని తల్లిదండ్రులకు మరియు అధ్యాపకుల బృందానికి అందరికీ, మా శ్రేయోభిలాషులందరికీ, మా శ్రేయస్సు కోరుకున్న అందరికీ, ప్రతి ఒక్కరికి, మేధావులకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.